నమస్తే అండి, నేను మీ అనురాధ మాటలు. ఈ రోజు వీడియో ఏంటనుకుంటారా చూసారా, gongura nuvvulu gongura pachadi ఎలా చేయాలని ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఈరోజు మనం gongura pachadi చేస్తున్నాం కదండి. ఇది gongura అనేది మనం శుభ్రంగా కడిగి నేను పక్కన పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు pachadi ఎలా చేయాలని చూపిస్తాను, చూసేయండి. గ్యాస్ మీద కళాయి పెట్టుకోవాలండి. రెండు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీటెక్కాక మనం వేరుశనగ గుళ్ళు వేసుకుందామండి. వేరుశనగ గుళ్ళు వేసుకున్న చట్నీ అంటే pachadi బాగుంటుందండి. gongura pachadi వేరుశనగ గుళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. దీంట్లోనే రెండు స్పూన్లు పచ్చెనపప్పు కూడా వేసుకోవాలండి. పచ్చెనపప్పు కూడా వేసుకుని ఇవి కూడా వేగనివ్వాలి. దీంట్లోనే రెండు స్పూన్లు మినపప్పు కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుని అవి కూడా వేగనివ్వాలి. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను నేనైతే. దీంట్లోనే నేను పచ్చిమిరకాయలు యాడ్ చేస్తున్నాను. మీరు ఎన్ని మిరగాయలు కావాలంటే ఎన్ని మిరగాయలు కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిరకాయలు వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాం. gongura తిన్న వల్ల మనకి బ్లడ్ అనేది పడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకుని తింటే pachadi అనేది చాలా బాగుంటుంది. మీకు కావాలంటే రోట్లో రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీలోనే వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో ఆడతానండి. ఇవన్నీ బాగా వేగాలి. దీంట్లోనే ఫైనల్గా నేను రెండు స్పూన్లు nuvvulu అయితే యాడ్ చేస్తున్నానండి. nuvvulu వేసుకున్న వల్ల కూడా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది pachadi అనేది. nuvvulu కూడా దీంతో పాటు వేగనివ్వాలి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. పని కదండి, మనం తీసేసుకోవచ్చు. మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. బాగా వేగిపోయినాయి చూడండి, చూసారా, బాగా కలర్గా ఉన్నాయి కాబట్టి తీసేద్దాం మనం. ఇది pachadi చాలా త్వరగా కూడా అయిపోద్దండి. నిలవ pachadi కూడా వండుతూ ఉంటుంది. నిలవ pachadiగా కూడా మనం వేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. తీస్తాం కదండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు అయితే తాలింపు అయితే తీస్తాం. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కింది కదా, మనం gongura అనేది వేసుకోవాలండి. ఇది నేను మామూలు gongura తీసుకున్నాను, పుల్ల gongura కాదు. మీరు కొంచెం చింతపండు వేసుకుంటాను నేను. gongura అన్నది వేస్తాను చూసారా, gongura చూసారా ఎంత అయిపోయిందో. ఉడకనివ్వాలి బాగానే, నూనె ఆయిల్లో ఉడకనివ్వాలి. అనుకున్నాం కదా, దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అలాగే నేను కల్లుప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ వేస్తారు, కల్లుప్పు వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది కదా. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా నేను యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది మామూలు gongura కదా, కొంచెం పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి నేను చింతపండు అనేది అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. చింతపండు కూడా నేను వేసేస్తున్నాను దీంట్లో.
gongura కూడా మనకు ఉడికిపోయాక అది కూడా వేసేసుకోవచ్చు. gongura అయితే ఉడికిపోయిందండి. మనం తీసేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేద్దాం. చల్లారాక మనం పచ్చడి అనేది చేసుకోవచ్చు. చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవచ్చు ఈ పచ్చడిని. దీంట్లో మనం కొంచెం వాటర్ వేద్దామండి, కొంచెమే. gongura పచ్చడి అయితే రుబ్బేసాం కదండి. దీంట్లో మనం ఒక రెండు ఉల్లిపాయలు, నేను పచ్చి ఉల్లిపాయ వేస్తున్నాను. ఒక్క తిప్పు తిప్పాలండి దీన్ని అయితే, ఒకసారి మనం తిప్పుకోవచ్చు. gongura పచ్చడి అనేది అయిపోయింది కదండి. నేను అంత మెత్తగా రుబ్బలేదు, అలాగని కొంచెం గట్టిగా కూడా రుబ్బలేదు. కచ్చాపచ్చిగా రుబ్బని పచ్చడి అయితే చాలా బాగుంటుంది, rice look chala బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది బౌల్లోకి తీసుకోవచ్చు. మీరు కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే తాలింపు పెడతలేదండి పచ్చడి అనేది. చూసారా, పచ్చడి అయితే చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలా ఇలా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. మీ అనురాధ. బాయ్ అండి.